ఏమున్నా అంటే స్థాయి నేపథ్యాలు మాట మేము చిన్న స్థాయి వ్యక్తులమయ్యా మామూలు సామాన్యమైన వ్యక్తులము మాకు అసలు రాజకీయాలు తెలీదు మేము పెద్ద పెద్ద జమీందారి కుటుంబాల్లో పుట్లా జమీందారి బతుకు బతకలా కానీ ప్రజలు ఆదరిస్తా అంటే నిలబడిన ప్రజల కోసం బతుకుతాడు మీరు మీరు ఆగర్భ శ్రీమంతులంతా మీ తాతగారంతా మంత్రులు చేసినారు ముఖ్యమంత్రులు చేసినారు వైఎస్ఆర్సీపీ పార్టీ చాలా సభ్యత కలిగిన పార్టీ పరాకమనిలో చోరీ చేస్తే సాక్షాత్తు మీ నాయకుడు చిన్న దొంగతనమే కదా అంటాడు ఇప్పుడు చెప్తా అన్న మీకు మీ అగ్రనాయకులు కూడా తలపట్టుకుని కూర్చున్నారే మీ నాయకునితో ఇడే ఎక్కింది దీనికి ఈ మాట అంటే మీకు తిట్టినట్టు బూత్ కింద కనపడుతుంది ఈ మాటలు మాట్లాడితే మీ వాళ్ళే సాక్షాత్తు శ్రీవారి హుండి చోరీ చేస్తే మీరు దొంగ అని చెప్పేసి చిన్న దొంగతనం వెనుక ప్రయత్నం చేస్తారంటే మీ ఆలోచన సరళ రకం ఉంది మీ వ్యక్తిత్వం ఏంది ప్రజలు ఆలోచన చేసుకుంటున్నారు మీ నాయకులు ఉలికి పడుతున్నారు అయిపోజేసాయి కదా ఆయన మనలందరినీ ఈయన పోతే పోతాడు మాకు మమ్మల్ని కూడా అయిపోజేస్తారు పార్టీ పార్టీని ఎక్కువ చేస్తారు అంటే పాప పార్టీ ఎక్కువ ఉంది కదిరి చరిత్ర కానీ లేదంటే ఆ కథ కానీ నాది కాదబ్బా కథ కానీ కథనం కానీ మీ అనుయాయులు ఎవరైతే ముద్దాయిలుగా ఉన్నారో వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో వాళ్ళు కస్టోడియల్ ఇంట్రాగేషన్లో చెప్పినటువంటి డిపోజిట్ని మేము రీట్రేట్ చేస్తామంటారా మాది కాదు ఇవి కథం కానీ కథ కానీ కథనం కానీ ఆ హత్య జరిగింది మా ప్రభుత్వంలో మా చంద్రబాబు నాయుడు చాలా మంచోళ్ళు ఆయన తెల్లు క్రైమ్ మూవీ మేము తెలుగు ఉంటే ఆ రోజు నా ఇట్లా ఉంటే మీకు కడ్రీపీ ఆడపొడ్చల్ ఆడపొడిచింది ఆయనకు అటువంటి తెలియదు తెలియదు కాబట్టి ఆయన చేత కత్తి పెట్టేసి పోలం నారాసు రంగ చరిత్ర ఒక ఎలక్షన్ చేసుకుంటే ముఖ్యమంత్రి అందుకే చెప్పినా ఈ గొడ్డలది నువ్వు అధికారాన్ని తెచ్చుకున్నావు ఆ గొడ్డలే మళ్ళీ నిన్ను అధికారానికి దూరం చేసింది ఈ కదిరి గొడ్డలు అనేది నిన్ను నిరంతరం వెంటాడుతూనే ఉంటుంది మర్చిపోవాలనుకుంటే మారిపోయేది కాదు చరిత్ర అది సాక్షాత్తు నిలువెత్తు నిదర్శనం అది ఇది మీరు ఎన్ని మాటలు తిట్టే మమ్మల్ని తిట్టినట్టల్లా ఈ కదిరిగొడ్డలు పదునెక్కుతానే ఉంటుంది కానీ ముద్దుబారు ప్రజలకు నిరంతరం చెప్పే ప్రయత్నమే చేస్తాం ఎవరు ఒక ఆయన మాట్లాడిన అడిగదు కదిరిలో సాయులేయ్య గొడ్డలు అమ్మండి ఇది అది సాయివలేయ్యా పోయి సీబీఐకి స్టేట్మెంట్ ఇచ్చిండేది పోయి వాళ్ళని అడగండి ఎందుకు తప్పిన కదిరిగొడ్డల గురించి మాట్లాడి మీకు ఎందుకు ఎందుకంటే ఉలికిపాటు ఎందుకు అంత ఉలికిలికి పడుతున్నారు మీరు ఏం మీకు అంత బాధ సిబిఐ మీద కేసు చెప్పండి మురుగురికి కదిరిగొడ్డలు అన్నారండి లేదంటే ఎవరో స్టేట్మెంట్ ఇచ్చినారే వాళ్ళ మోయో కొట్టండి ఏ కదిరిగొడ్డలు అన్నావు ఎక్కడి నుంచి వచ్చింది కదిరిగొడ్డలు మా ఊరి ఈ నియోజకవర్గ ప్రజలు మళ్ళీ చెప్తాడా మీరేదో మంచోళ్ళు మాకు ఉపయోగపడతారు ఈ ప్రాంత అభివృద్ధికి ఉపయోగపడతారు అనే ఒకే ఒక నమ్మకంతోనే మిమ్మల్ని ఎప్పుడూ ఫాలో అయినారు మీరు మమ్మల్ని వాడిండేది ఒడ్డలి కొని మీ ఇంట్లో వాళ్ళని చముకొని మాకు అంత చరిత్ర లేదబ్బా సొంత బాబాయ్ గారిని చంపుకొని అధికారాల కోసము ఎమ్మెల్యే పదవుల కోసం తావ పాత్ర చరిత్ర మాకు లేదు ఈ స్థానంలో ఇందాక మీరు విట్నెస్ చేసిన పాత్రికే మిత్రులు కూడా ఇక్కడే కూర్చొన్నారు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కానీ ఒక టెలిఫోన్ వీడియో కాన్ఫరెన్స్ కానీ మా ప్రయత్నంలో ఇది మూడో మీటింగ్ విఆర్ ట్రయింగ్ టు బ్రింగ్ ఇన్ ద కేపిఎంజీ ఆ బోర్డ్ కేపిఎంజీ అనేది చాలామందికి తెలియకపోవచ్చు ఇది ఒక అంతర్జాతీయ సంస్థ ఇందాక కలెక్టర్ గారితో కలిసి ఒక మీటింగ్లో ఉన్నప్పుడు పవర్ ఆయన పంపించి మేము కేపీఎంజీతో చేయిస్తున్నామంటే కేపిఎంజీతో చేస్తున్నారు అంతా ఎందుకు ఖర్చు పెడతారు మేము చెప్తే మేము చేశాడు మీరు చెప్తే చాలా కన్జర్వేటివ్ ఉంటుంది మేము మా ఊరిని బాగు చేయాలనుకుంటున్నాము బాగా చేసుకోవాలనుకున్నాము తాపత్రయపడతాను మా ప్రయత్నం అది నేను గొప్పలు చెప్పడంలా రోడ్లు వేసే దాని గురించి నీళ్ళ గురించి అభివృద్ధి గురించి లా అండ్ ఆర్డర్ గురించి మీరు చెప్తే నేను నేర్చుకునే ప్రయత్నం దొరా మాకు ఎలక్షన్లో గెలవడానికి సవాల్ వచ్చి ఎమోషన్స్ తోడ్పడుతూ ఉంటాయి ఒక్కొక్కసారి ఇప్పుడు చెప్తేనే నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి మీ బాబాయ్ అని కదిరిగొడ్డలతో చంపేసి కత్తి చంద్రబాబు నాయుడు చేతిలో పెట్టేసి నీకు ఒక పేపర్ ఉంది దానిలో బ్యానర్ ఐటమ్ రాయించుకుని తాగుతు రిపోర్టర్లతో బాడీ మసాజ్ పార్టీలతో నారాసు రక్త చరిత్ర అని ఆయన పెట్టేసి ఎలక్షన్ గెలిస్తుంది ఆ రోజు అది ఎమోషన్ అదొక సెంటిమెంట్ దాని తర్వాత యావత్ ఆంధ్ర రాష్ట్రము యావత్ భారతదేశం నువ్వేరకుయేటువంటి నిజాలు బయటకు వచ్చినాయి ఆ కదిరికోటలు కొనింది నువ్వే అని ఆ హత్యలో కారులు మీరే అని మీ కుటుంబమే అని దాంతో పదకొండు సీట్ల కేసేసి పదకొండు గేజేసి మీరు నూట యాభై ఒక్కటి అంటున్నారు పదకొండు గురించి కూడా ఆలోచన చేసుకోండి మీరు అంతకుముందు కూడా మీరు ఓడిపోయినారు ఒకటే ఒకటి ఇచ్చినారు మీకు రాజకీయాల్లో గెలుపుకోవడం సహజం ఓడినోడు గెలిచినోడు తక్కువ కాదు ఓడినోడైనా ఒకటే గెలిచినోడైనా ఒకటే వారికి ఒక పాత్ర ఉంది వీనికి ఒక పాత్ర ఉంది అసలు బరిలో నిలబడలేని వాళ్ళని ఇది వాళ్ళు వాళ్ళు కూడా మాట్లాడతారు వాళ్ళు వాళ్ళు కూడా మాట్లాడతారు బరిలో నిలబడే వానికి ఒక లంగోటా ఉంటుంది వాడు కుస్తీ పోటీలు పడతాడు గెలుస్తాడో పోడతాడు మనము ఇది మీరు మాట్లాడితే మీరా మాకు రాజకీయాలు నేర్పించేది మీరా మాకు మాటలు మాట్లాడేది మీరా మా క్యారెక్టర్ గురించి చెప్పేది మీరా మాకు పరిపాలన గురించి చెప్పేది మీరా మాకు అభివృద్ధి గురించి చెప్పేది మీరు ఎన్ని మాటలు మాట్లాడినా అబద్ధాలు చెప్పి పది సంవత్సరాల కాలం గడుపుతున్నారు నా మీద కేసు గురించి మాట్లాడతారు ఇప్పుడు కూడా చెప్తున్నా ఎటువంటి ఆఫీని కేసెస్ అక్కనేసింది క్లారిటీగా చెప్తున్నా కేటగిరీ చెప్తున్నా జనవరి పంతొమ్మిది అంటున్నాడు దట్ ఈస్ ఫర్ అడ్మిషన్ సూపర్ దట్ నాట్ బీన్ అడ్మిటెడ్ అది మ్యాండేట్లేదు ఎవరైనా అప్పుడు పోతారు మనం గెలిస్తే వాళ్ళు పోతారు వాళ్ళు గెలిస్తే మనం పోతారు అంత మాత్రం నా మీద కేసు వస్తుంది ఇంకా ఆరు నెలలకు పది నెలలకు ఎలక్షన్ వస్తుంది అని చెప్పేసి బ్రహ్మలో ఏమైనా బతికితే మిమ్మల్ని అల్లా కూడా కాపాడే మిమ్మల్ని అల్లా కూడా ఏం కాదు ముందు కాదు సరుకు లేకుండా అబద్ధాలు చెప్పున బతికి భావ దారిద్రంతో బతికే మేం ఏం చేయగలం మా దగ్గర లేంది ఉందని చెప్పి భ్రమల్లో బతికే మేం ఏం చేయగలం అసలు జరిగే కే రంగంగాన ఆస్కర్ం లేని అంచాల మీరు ప్రస్తావించి ఇంకో పేర్లు చెప్తారు మహాత్ముల ఆ మహాత్ముని ఈ కనీది मिक्सกรకున యేసిన పిల్లనిపోయినా అడగతారు ముంద్య کیاని ప్రతిమీర కట్టనే పిల్లకి గలకి సాక్ష్యం ండల్లా నా పేరు ప్రస్తావించకైనా ప్రజ తూవ నింసా అసహించుకునే పది పేర్లు లేవు పొద్దులు లేస్తే ఊరి మీద పడి బతికే బతుకులేదు అట్లా వాళ్ళు ఉండకూడదనే రాజకీయాలు చేస్తున్నాం అట్లా వాళ్ళు ఉండి కూడా రాజకీయాల్లో ఇప్పుడు చెప్తానా భగవంతుడు ఈ నియోజకవర్గ ప్రజలు నా మీద సానుభూతి చూపించుండొచ్చు లాస్ట్ ఎలక్షన్లో నా మీద ప్రేమ చూపించు నా మీద నమ్మకం చూపించు నా మీద కాకుండా పార్టీ మీద నమ్మకంతో కూడా వేసండచ్చు లేదు మా కూటమి పార్టీలను చూసి కూడా నా పోటీలు వేసి ఉండొచ్చు ఆ రోజు రాజకీయంగా అవసరాలు ఉంటాయి సింహం సింగిల్గా వచ్చేది కాదు పా అప్పుడప్పుడు పంది కూడా అని పరిస్థితుంది సింహమే కాదు సింగిల్గా వస్తారు సింహాలు అయిపోవురా పడదో లేదు నీకు ఉల్లు దగ్గర పెట్టుకోదు ఏదో పంచడేయలేగదు ఎందుకంటే పాపం ఉనికి కోల్పోయినారు అస్తిత్వం లేదు ఏం చేయాలో తెలియదు పర్ఫార్మెన్స్ లేదు పొడబాట్లు పడాలనుకుంటున్నారు పని వాళ్ళకు కూర్చున్నారు కానీ పదేళ్ళు నిరంతరము అవమానాలను తట్టుకొని అవహేళనలు తట్టుకొని ఇట్లా మాటలు ఇంకా పెద్ద స్థాయిలో పూజకు పనికిరాలు పువ్వు అనే మాటలు కూడా తట్టుకొని నిలబడి గెలిచిన వాళ్ళం మేము ఊరికే పోమమ్మా అన్ని లెక్కలు తేల్చే పోతాం మీరు ఇంకా లెక్క వెళ్ళాలి మన తిరుపతి ఇది దాని గురించి ఎప్పుడు ఆలోచన చేయలే మాకు చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకుడు ఉన్నాడు కష్టపడితే గుర్తించేటువంటి నాయకుడు నా జీవితంలో నాలుగు సార్లు టికెట్ ఇచ్చినాడు నియోజకవర్గంలో ఓడిపోయినా మళ్ళీ టికెట్ ఇచ్చినాడు కేవలం నా నాయకత్వం మీద నమ్మకము నాకు ఉన్నటువంటి పనితనం మీద నమ్మకము నేను ఎప్పుడు టికెట్కు అడగలే టికెట్కు డబ్బులు ఇలా డిపాజిట్ చేయలే మళ్ళీ నేను ఇంత ఖర్చు పెట్టినా అరవై పెట్టినా డెబ్బై పెట్టినా కూడా చెప్పుకోలే ఓడిస్తే మోసం చేసినారని మాట్లాడలే కృతజ్ఞతా భావంతో బతుకుతాడు ఆ ఊరి పట్ల నాకు ఇంత అద్భుతమైన జీవితాన్ని ఇచ్చిన ఊరిది మా తల్లి ఎంతో ఈ ఊరంతానే బతుకుతాడు మేము ఒక నిబద్ధతతో రాజకీయాల్లో ఉంటాం అడ్డగోలే వారాలు చేసేదానికి ఏమి ఇక్కడ కానీ ఇన్ని రోజులు చలాయించుకున్నారు పదేళ్ళు నేను చేసిన తప్పుకి ఇంకా మీకు అవకాశం గుర్తుపెట్టి చాలిందని ఏ ఎలక్షన్ వచ్చినా మీరు నా మీద గెలవగలిగితే ఆ రోజు మీరు చెప్పిన మాటకి నేను కట్టుబడి ఉంటాను గుర్తుపెట్టుకోండి ఓపెన్ చాలేదు మళ్ళీ మీకు భవిష్యత్తులో కందికుండ ప్రసాద్ అనేవానికి శక్తి ఉన్న రోజులు మీరు ఏ ఎలక్షన్ కూడా గెలవలేదు కళ్ళలో కూడా గెలవలేదు రాసి పెట్టుకోండి అట్లా చెప్పి పార్టీలు మేము క్యాండిడేట్లను మార్చుకోలే అబద్ధాలు చెప్పుకోలే మతాన్ని వాడుకోలే కులాన్ని వాడుకోలే అట్టబాక్సుల్లో డబ్బులు వాడుకోలే డబ్బులను నమ్ముకొని రాజకీయాలు లేలే నా దగ్గర ఇంత ఉంది ఆయన దగ్గర ఏమీ లేదనే మాటలు కట్టుబడి కూడా ఎలక్షన్లు చేసినాం డబ్బులు ఇవ్వలేడంటే కూడా ఎన్నికల్లో పోటీ చేసినాం ఏ రోజు ప్రజల దగ్గరికి పోయేసి నా దగ్గర డబ్బులు లేవు మీరు సాయం చేయండి అని కూడా అడగలే పని చేస్తాను నాకు ఓటు వేయండి అని అడిగిన దాన్ని మన్నించినారు ప్రజలు నా మీ నా మీద పదింతలు బరువు పెట్టినారు పదింతలు కృతజ్ఞత భావం నాకు మనసులో ఉంది అందుకని తగ్గి నడుస్తానా అందుకనే అణిగిమణి నడుస్తా అంతేగాని ఈ తట్పట్ బ్యాచ్ ఉన్నారే మీరు మాట్లాడేవాళ్ళు నిజంగా మేము చేయాలనుకుంటే మాత్రం ఇదే మీకు అంత ఈజీగా ఉంటారనుకోద్దు అధికారం ఉంది కాబట్టి ఊళ్ళు దగ్గర పెట్టుకుంటారు అధికార ఫలం ఉంది కాబట్టి పది మందికి ఉపయోగపడల్లా తగ్గినడసల్లా డౌన్ టు దారితుండాలనే ఆలోచనతో ఉంటాడు బోర్పుగా ఉంటాడు అబద్ధాలు చెప్పి రాజకీయాలు చేయం నా భార్యకు టికెట్ ఇస్తే ఇస్తారే ఏం నా భార్య కొట్టి చేయకూడదా ఈడే పుట్టింది నేను ఈడే పుట్టినా ఏం పారిపోలేదు మేము ఐపీలు పెట్టే ఐపిల్ పెట్టి ఊరిచింటివే అప్పులపాల ఊరిచింటిమే ఆడపిల్లల్ని ఎక్స్పోర్ట్ చేసే కాకుండా వ్యాపారాలు చేసినామా అడ్డగోలు బంగారు వ్యాపారాలు చేసినామా బతుక నాకు చెప్పేది ఉంటాయి కానీ నా స్థాయి కాదు ఏరియాస్ గురించి మీకు ఆ స్థాయిలో మీరు మీ నాయకుడికి కదిరిగొడ్డలు అంటే అనే ఉపాటు ఉంటాయా ఎందుకంటే తప్పు చేసినాడు కాబట్టి కదిరిని చూసి భయపడే పరిస్థితి కూడా వస్తాడు మీ నాయకుడు రాసి పెట్టిపోయి రోజు చెప్తాడు ఎందుకంటే కదిరిగొడ్డలు నిరంతరం వెంటాడుతుంది ఇంకా ఆ మీ నాయకుడు అనుకునేవానికి చేసిండే పనికి నిరంతరం కదిరిగొడ్డలు సాక్షాగా నిలుస్తుంది ఖచ్చితంగా నిరంతరం వెంటాడుతుంది కూడా బహుశా ఇంకో ప్రయత్నం చేయొచ్చు మీరు బాబాయ్ చంపేసినప్పుడు అదే కదిరిగొడలతో కదిగొడ్డను కూడా వేసేస్తామని అయినా కదిరిగొడ్డలు ఏమి విడిసద్దు మీరు అనుకుంటున్నారు దయ్యమై విశాచమైన పడుతుంది కానీ మిమ్మల్ని అయితే ఎడత కదిరిగొడ్డలు అనేది చాలా పదనది అది మా ప్రాంతంలో ఈ ప్రాంతంలో మంచి కోసం వాడినాం మన కోసం వాడుకున్నాం మనుషులు చంపేకి వాడలే అది మీ నాయకుడు వాళ్ళ ప్రాంతంలో వాళ్ళ బాబాయిని చంపుకునే వాడినాడు ఇది వాస్తవం